నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అల్లమెల్లిగడ్డలు ఎవరు పొట్టు తీయాలే, ఎవరు మిక్సీ పట్టాలే, గంత ఓపిక మనకెక్కడిది. దుకాణం పోయినామా, పది రూపాయలు ఇచ్చినామా, అల్లం ఎల్లిపాయ పేస్ట్ డబ్బా తెచ్చుకున్నామా, కూరలు వేసుకున్నామా, అయిపోయా. గాదంత దానికి ఎందుకు రపరప అన్నట్టు కొంతమంది బయటికించి అల్లం ఎల్లిగడ్డ పేస్టులు కొనుకొచ్చుకుంటారు. అగో బయట పది ఇరవై రూపాయలు కొనుకొచ్చుకునే అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఎంత మంచిగా తయారు చేస్తుర్రో చూడుర్రి. వాంతులు వచ్చేటోళ్ళుంటే జరంత పైలం దూరం ఉండుర్రి. ఆహా, ఎంత హైజీన్ ప్లేస్ ఉన్నది. ఆహా, ఎంత సక్కటోళ్ళు ఉన్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇంకింత అదనపు టేస్ట్ అద్దెతందుకాగో బాత్రూంలల్లా బురదలేసుకొని పెండ దొక్కుకుంటా తిరిగిన షెప్పులం కూడా వేసిర్రు కదా. అగ చూడుర్రి, గీ తల్లి ఎంత మంచిగా అల్లం ఎల్లిగడ్డలను కడుగుతుందో. ఇక పేస్ట్ తయారు చేసే జాగను ఆ మిషన్లను చూడుర్రి ఎంత నీట్గున్నదో. పేస్టుల చెప్పులేసినప్పుడే అర్థమై ఉండాలి ఎంత హైజీన్గా ఎంత చక్కగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేసి డబ్బాలలో నింపి దుక్నపోళ్ళకు అమ్ముతున్నారు అన్నది. ఇక ఇంత మంచి సక్కదనాల అల్లం ఎల్లిగడ్డ పేస్టును కొనుకొచ్చుకొని కూరలు వేసుకొని లొట్టలేసుకుంటా తినేటోళ్ళు చూస్తున్నారు కదా. బయట అగ్వకు దొరికే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ టేస్ట్ వెనుక ఎంత సీక్రెట్ ఉన్నదన్నది. హైదరాబాద్లున్న చాదర్ఘాట్లో కొంతమంది మోరీ పక్క పొంటి జాగా చూసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తయారు చేస్తుర్రు. ఆ వేస్టేజ్ అంతా నాలిలా పోస్తున్నారు. ఆ గబ్బు వాసనకు మా ముక్కులు వలుగుతున్నాయి, మొసమర్రకుంట అవుతున్నది అని జనాలు మొత్తుకోవట్టిర్రు. ఇదివరకోసారి కంప్లైంట్ ఇచ్చినా మళ్ళా మళ్ళా అదే పని చేస్తుర్రట. ఈ ప్లాంట్కు సర్కార్ లైసెన్సు లేదు. అక్రమంగా అడ్డగోలుగా తయారు చేసి మంది ఆరోగ్యాలకు ఏమైతే మాకేంది, ఇసోంటి మాలమ్మి మస్తు పైసలు వెనకేసుకుందాం అని అనుకుంటున్నట్టున్నారు మకరగాళ్ళు. ఇప్పటికైనా ఈ ప్లాంట్ని ఇక్కడికెళ్ళి తీసేపియాలే అని డిమాండ్ చేయబట్టిర్రు లోకల్ జనాలు. మరి చూడాలే ఆఫీసర్లు చర్యలు తీసుకుంటారా, అలవాటైన తీర్లనే చేతులు దులుపుకుంటారా అని. మన పిల్లగాళ్ళు మంచిగా చదువుతున్నారా లేదా అనే ముచ్చట ఎట్లా తెలుస్తుందంటే టీచర్లు ఇచ్చే ప్రోగ్రెస్ రిపోర్ట్లు, ఫైనల్ పరీక్షలలో వచ్చే మార్కులు, ర్యాంకులను బట్టి ఎవరు టాపరు ఎవరు లూజరు అనే ముచ్చట్లన్నీ తెలిసిపోతాయి. మరి మనం ఓట్లేసి గెలిపించుకున్న లీడర్ల పనితనం మంచిగున్నదా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది? ఇప్పటిదాకా తెలియకపోయేది. కానీ ఆంధ్ర సీఎం చంద్రబాబు సార్ ఏవట్టి అక్కడి లీడర్ల పనితనం బయటపడుతుంది. మొన్న పదిహేను రోజుల కిందట మంత్రులకు ర్యాంకులు ఇచ్చి వాళ్ళ పనితనం ఎట్లుందో బయట పెట్టే కదా. ఇక ఇప్పుడు కూటమి పార్టీ ఎమ్మెల్యేల వంతొచ్చింది.
రైట్, ఇయాల రేపట్ల కూటమి పార్టీ ఎమ్మెల్యేల జాతకాలు అదేనులా పనితీరు ఎట్లుందన్న ర్యాంకులు బయట పెట్టబోతున్నట కూటమి పెద్దాకం సీఎం చంద్రబాబు సారు. మొన్న పది పదిహేను రోజుల కిందనే ఇరవై ఐదు మంత్రులు ఇంక్లూడింగ్ బాబు సార్తో సహా వాళ్ళ పనితీరు మీద ఫైళ్ల క్లియరెన్స్ మీద ర్యాంకులు ప్రకటించే కదా. ఇక ఇప్పుడేమో ఎమ్మెల్యేల పనితీరు ఎట్లుందన్న ర్యాంకులు ప్రకటిస్తున్నారట. ఏపీల కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి చూస్తుండగానే ఎనిమిది నెలలు దాటిపోయాయి కదా. ఇక మరి వేసుకుంటా పోతా ఉంటే మన సర్కారు పనితీరు ఎట్లుందన్న సంగతి ఎట్టెరకైతుంది, పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఎట్లా తెలవాలని ఇట్లా కార్పొరేట్ కాలేజీలలో చేసినట్టే ర్యాంకులు మార్కుల సెల్ఫ్ డిక్లరేషన్ ప్రోగ్రాం పెట్టుకున్నారట. మొదలు బయట పెట్టిన మంత్రుల పనితనాన్ని పెండింగ్ ఫైళ్లు ఎంత డబ్బున క్లియర్ చేసిరన్న లెక్కలేసి ర్యాంకులు ఇచ్చిరట. మరి ఎమ్మెల్యేల ర్యాంకులను ఎట్లా డిసైడ్ చేస్తున్నారంటే జనాలకు ఇంటర్ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ గదే ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ చేసి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది, మంచిగుందంటే ఒకటొత్తుర్రి, మంచిగా లేదంటే రెండు ఒత్తుండ్రి, పర్వాలేదు అనుకుంటే మూడు నొక్కండి, ఈయన అసలే పనికిరాడు అనుకుంటే నాలుగు ఒత్తుండ్రి అని గిసొంటి ప్రశ్నలకు జవాబులు రాబట్టి వచ్చిన డాటాతోని ర్యాంకులు డిసైడ్ చేస్తున్నారట. చూడబోతే ఈ పాటికే ర్యాంకులు రెడీ అయినట్టు కొడుతున్నాయి. మరిగా ఎవరికి ఏ ర్యాంక్ వచ్చిందో ఎవరి పర్ఫార్మెన్స్ ఎట్లున్నాయో గాని రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదన్నట్టు ఈ ర్యాంకులు చదువులు మార్కుల బాధలు వడలేకనే రాజకీయాలకు వచ్చి టికెట్లు సంపాదించి కష్టపడి ఎమ్మెల్యేలమైతే మళ్ళీ ఈడ కూడా కాలేజీలు ఉన్నట్టు ఈ ర్యాంకుల రపరపైతే ఎట్లా అని బాధపడుతున్నారట కొందరు ఎమ్మెల్యేలు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిస్తేమి, పెట్టిన పెట్టుబడన్నా ఎలా తీసుకోకుంటే ఎట్లా? మేమేమన్నా ధర్మసత్రం నడుపుతున్నామా? ఇదేమన్నా చారిటీ ప్రోగ్రామా? ఓటర్లు ఏమన్నా శుద్ధ పూసలా? వాళ్ళు కూడా అందరి తాన పైసలు తీసుకొనే ఓట్లేసే అని కూడా లోపల లోపల గులుక్కుంటున్నారట. టాప్ ర్యాంకులు వస్తే సంతోషమే కానీ రాకపోతే మా కథ ఏంది, పబ్లిక్ ముంగట ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుల ముంగట ఏ ముఖం పెట్టుకొని తిరగాలి అని నారాజు అవుతున్నారట. నారావారు చేపట్టిన ఈ ర్యాంకుల పర్ఫార్మెన్స్ల ప్రోగ్రాం ముచ్చటిని రంది పెట్టుకున్న కొందరు కూటమి ఎమ్మెల్యేలు. ఇక మరి టాప్ ర్యాంకులు వచ్చిన ఎమ్మెల్యేలంతా ఒకటి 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 రెండు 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 మూడు మూడు నాలుగు నాలుగు అనుకుంటా టెన్త్ ఇంటరు ఎంసెట్ నీట్ ర్యాంకులు వచ్చిన వాళ్ళ లెక్క టీవీలల్లా పేపర్లల్లా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకొని సీఎం సార్ తోటి పూలగుత్తి పట్టుకొని ఫోటోలు దిగుతారో ఏందో చూడాలి.
అరేవా, పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా అన్నట్టు కలెక్టర్లందు యాదాద్రి జిల్లా కలెక్టరే వేరయ్యా అనొచ్చేమో అనిపిస్తుందో వల్ల. ఎందుకంటారా, జిల్లాల విద్యా వైద్య రంగాల మీద జనాలకు నమ్మకం కలిగించేటందుకు మస్తు దండ్లాడుతుండు సారు. కలెక్టర్ అంటే వట్టిగా ఆఫీస్లో ఏసీఆర్ల కూర్చొని ఆర్డర్లేసుడు కాదు, జనాల దగ్గరికి పోయి అసలు కథ ఏందో అరుసుకోవాలి అని మస్తు దండ్లాట చూపిస్తున్నాడు సారు.
అవు కదా, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు సంథింగ్ డిఫరెంటే ఉన్నాడు. అందరసంటి కలెక్టర్ కాదేమో అనిపిస్తుంది ఈ నడుమ సారు పరిపాలన తీరు చూస్తుంటే. చెప్పక చేయక సడన్ గా పోయి హాస్టళ్ళు ఈ స్కూళ్ళల్లో తనిఖీలు చేస్తుండు. పిల్లగాళ్ళకు పెట్టే తిండి వండిన వంటలు ఎట్లున్నాయో అరుచుకుంటుండు. ఇక చదువులు ఎట్లా చెప్తున్నారో చూస్తుండు.
మొన్నటికి మొన్న అయితే ఓ పారి మబ్బుల్నే జిల్లాలున్న ఓ పదో తరగతి పిల్లగాని ఇంటికి పోయి టక్క టక్క తలుపులు కొట్టి ఆ పిల్లగాని లేపి కుర్చీలో కూసబెట్టి మంచి చెడ్డలు అరుచుకొని మంచిగా చదువు బిడ్డ అని జేబులకెళ్ళి సొంత పైసలు ఓ ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టి నీ పదో తరగతి పరీక్షలు పూర్తయ్యేదాకా ఇట్లనే పైసలు ఇత్తా నేను అని భరోసా ఇచ్చిండా. ఇక నిన్నటికి నిన్నేమో గుండాల మండలం అనంతారంలా నిండు కడుపుతోనున్న గీ అపర్ణోళ్ళ ఇంటికి పోయి పక్కకు కూసబెట్టుకొని మంచి చెడ్డలు అరుచుకుండు ఇట్లా.
చాలా వరకు రిస్కీ ప్రెగ్నెన్సీ ఎందుకైతుంది, ఆపరేషన్లకి నార్మల్ డెలివరీ కావాల్సినవి కూడా దేనికంటే అధిక శాతం దీనివల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉండటం వల్ల వస్తుంది. అది తినే పదార్థాల్లో కొద్ది మార్పిడి చేస్తే అయిపోతుంది.
టైంకు తింటున్నావా, అంగన్వాడీలు మంచి తిండి పెడుతున్నారా, చిక్కటి పాలే పోతున్నారా, ఆకుకూరలు తింటున్నావా, గోంగూర తింటున్నావా అనిట్ట అరుచుకుండు.
ఆకుకూరలు తినటం తెలుసుగా, నువ్వే చెప్పం ఏం తినాలి చదువుకున్నావు బిఎస్. ఆకుకూరల్లో కూడా గోంగూర, మీ గోంగూర అంటారా ఇక్కడ ఏమంటారు? గోంగూర అంటారు. పుంటి కూర.
ఇక మీ ఇంటాయన ఏం చేస్తున్నాడు, మీ అత్త కూడా కొలువు చేస్తుందా అని అడిగిండు. ఇదివరకైనా రెండు కానుపులు సర్కారు దవాఖాననే అయినాయట. ఇక మరి సర్కారు దవాఖాన గురించి జనాలు ఏమనుకుంటున్నారో అని తెలుసుకుందాం అనుకుండో ఏమో, ఎట్లా అనిపించింది అని అడిగిండు.
ప్రైవేట్ హాస్పిటల్ కింద పోతురమ్మా, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్ని సౌకర్యాలు అన్నీ ఉన్నాయి కదా గవర్నమెంట్లో, మంచిగా చూస్తున్నారు కూడా కదా. ఎక్కడ గవర్నమెంట్లోనే బాగుంది. మరి నీ ద్వారా అందరూ తెలవాలి అది. ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఏరియా హాస్పిటల్ కావచ్చు, సిఎస్సిలో కావచ్చు, మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రులు పోవటం వల్ల వాళ్ళకి రెండు రకాలుగా ఆర్థికంగా నష్టమే, మరి అన్ని రకాలుగా ఇబ్బంది.
ఇక నీకేం ఫికర్ లేదు, మంచి తిండి తిను, సర్కారు దవాఖానలో డెలివరీ చేసుకో అని ధైర్యం ఇచ్చి ఎంట పట్టుకొచ్చిన డ్రై ఫ్రూట్ల న్యూట్రిషన్ కిట్ను అందజేసిండు.
మా లక్ష్యం ఈ మూడు వందల మందిని కూడా ఆ రోజు కూడా ఆ రోజు విడిచి రోజైనా సరే కాంటాక్ట్ లో ఉంటాం. ఏ అధికారి ఒకళ్ళు దత్తత తీసుకున్నట్టు ఈ రోజు
ఇక ఇట్లా మార్చి నెలలో డెలివరీ ఉన్న వాళ్ళందరి పానం ఎట్లుంది ఏం కథ అనేది రోజు అరుచుకుంటారట. నేను మా అధికారులు కూడా ఎప్పటికప్పుడు అరుచుకుంటామని మాటిచ్చిండు ఇట్లా. కానీ ఏ మాట కామాట కలెక్టర్ హనుమంతరావు సార్ అడ్మినిస్ట్రేషన్ తీరే వేరుందిగా. తేడాలు వస్తే చెండశాసనం లెక్క వార్నింగ్లు ఇత్తుండు. ఇగో ఈసొంటోళ్ళ తాను సాఫ్ట్ కార్నర్ చూపెట్టుకుంటా మాట్లాడుతుండు.
గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు వారి కుటుంబ సభ్యులు మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి తరలిరండి.
మహాకుంభమేళాకు ఇంకొక వారం రోజులే ఉంది. పోతే మళ్ళా ఇసోంటి మోకా దొరకదని మొదలు వద్దనుకున్నోళ్ళు కూడా ప్రయాణం కడుతున్నారు. ట్రాఫిక్ జాములు, తొక్కిసలాటలు, రైల్వే స్టేషన్లల్లో కొట్లాటలు జరుగుతున్నాయని తెలిసినా ఎట్లయితే అట్లాయే అని ధైర్యం చేసి పోతున్నారు. ఇక గంత రిస్కు ఎందుకు అనుకునేటోళ్ళేమో పోయేటోళ్ళకి చెప్పి ఓ సీసాలనో చిన్న ప్లాస్టిక్ క్యాన్లలోనో ఆ పవిత్ర గంగమ్మని తెప్పించుకొని బకెట్ల ఇన్ని బొట్లు పోసుకొని ఆడికే తుత్తి పడుతున్నారు. అయితే బయటోళ్ళ కథ అట్లుంటే మరి జైల్లో పడ్డ ఖైదీల పరిస్థితి ఏంది? వాళ్ళకు కూడా త్రివేణి సంగమం నీళ్ళల్లో తానం చేసి చేసిన పాపాలు కడుక్కోవాలని ఉంటుంది కదా.
గందుకే గీ ఉపాయం చేసిండు యూపీలో ఒక జైలు పెద్ద ఆఫీసరు.
మహాకుంభమేళా మొదలయ్యే ముందు ఓ నలభై కోట్ల మంది దాకా రావచ్చు అని అంచనా కట్టిరు. కానీ ఇక్కడ నలభై ఏం కథ, ఎన్నడో దాటిపోయింది ఆ మార్కు. అటు ఇటు అరవై కోట్లు దాటేటట్టుందా లెక్క. దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా ఎక్కువ మందే ప్రయాగరాజ్ తొవ్వ పడుతున్నారు. ఇక అదట్లా పెడితే యూపీ ఉన్నావ్ జిల్లా జైళ్ళ ఖైదీలంతా ఏం చేస్తున్నారో చూడు గిటు. ఇదేంది గింతమంది ఒక్కపారే చెంబులు మగ్గులు పట్టుకొని బడి పిల్లలు పోసుకున్నట్టు బుడా బుడా తానాలు పోసుకుంటున్నారేంది అనుకుంటున్నారులే. వీళ్ళు చేసేది ఒట్టి తానాలు కాదు, కుంభమేళా త్రివేణి సంగమం నీళ్లతోటి చేస్తున్న పుణ్యస్నానాలు. అందరు పోతున్నారు, మరి మేమెందుకు పోవద్దు కుంభమేళాకు అనుకున్నట్టుర్రు. సార్ సార్ మేము కూడా పోయి తానం చేస్తాం సార్, చేసిన పాపాలన్నీ కడుక్కుంటాం సార్, ఈ ఛాన్స్ పోతే మళ్ళా నూట నలభై నాలుగు ఏళ్ళ దాకా దొరకదట, ప్లీజ్ సార్ అని గీ ఉన్నావు జైలు పెద్ద సారుకు మొరబెట్టుకున్నారట. మరి ఇక ఎట్లా? అసలే ఖైదీలా ఎంతమంది పోలీసులను కావాలి పెట్టి కొంటపోయినా అంతమందిలో వాళ్ళనైతే కంట్రోల్ చేసుడు కాని పని. ఇక అట్లా అని వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేం లేదు, ఎంత ఖైదీలైనా వాళ్ళు కూడా మనుషులే కదా అని ఇక ఓ కుండల త్రివేణి సంగమంకి వెళ్ళి నీళ్లు తెప్పించి పూజ చేసి ఈ సంపుల కలిపి జైల్లో ఉన్న మగ ఖైదీలు ఆడ ఖైదీలు అందరితోటి తానాలు తెప్పించిండట. గిట్లా ఖతం, ప్రయాగరాజ్కు పోయే పని లేకుండానే జైల్లో ఉన్న ఖైదీలందరికీ పుణ్యస్నానాలు పూర్తి చేపించిండు. మనసుంటే మార్గం ఉంటదన్నది గిసుంటి ఐడియాలను చూసే కావచ్చు అని మెచ్చుకుంటున్నారు సారి చేసిన పని చూసిన వాళ్ళంతా.
లీడర్లు ఏడికి పోయినా అభిమానులు ఎంట పడుతుంటారు. అలని కలవాలి, ఫోటో దిగాలి, అన్నా నేను నీకు పెద్ద ఫ్యాన్ అన్నా అని చెప్పుకోవాలి అని మస్తు తారాట పడుతుంటారు. కానీ జనాలు సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోనీయకుండా అడ్డం పడతారు. కానీ కలవాలని గట్టిగా అనుకుంటే గీ బుజ్జి లెక్క ఎట్లయినా కలవచ్చు.
ముందే జగనన్నను పిలగాళ్ళంతా మామయ్య అని పిలుస్తుంటారు. అసొంటి పిలగాళ్ళు ఏడుచుకుంటా ఒక్కసారి అన్న నిన్ను కలుస్తా మామయ్య అని మందిలో జిక్కి తనలాడుతుంటే అది చూసి జగనన్న ఊకుంటాడు. ఎవ్వరి దగ్గరకు వచ్చినా కసరించుకోకుండా ముద్దులు పెట్టి దీవనార్తి పెట్టి తోలుతుంటాడా. ఇక చిన్నపిల్ల మామయ్య అని పిలుస్తుంటే జగనన్న మనసు ఊకోదు కదా, మందిలకెళ్ళే బుజ్జిని దగ్గరకు తీసుకున్నాడు. ఇక మేనమామ లెక్కనే ముద్దు చేసిండు ఇట్లా. ఇక చూడురి సంటిదాని సంబరం చిన్నగా లేదు కదా, జగనన్న నిడుస్తనే లేదు, నీ దగ్గరనే ఉంటా మావయ్య అన్నట్టు అట్లనే పట్టుకున్నది. ఇక జగనన్నను చూడంగానే సంటిదానికి దుఃఖం ఆప వశంగాలే, కళ్ళకెళ్ళి ఆనంద బాష్పాలు ఫలఫల రాలబట్టినాయి. అయితే జైల్లో పడ్డ వల్లభనేని వంశాన్నతోటి జగనన్న ములాఖాతుకు పోయినప్పుడు అయింది ఈ ముచ్చట.
మన కాడ సర్కారు వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, దివ్యాంగుల పింఛన్లు అని రకరకాల పింఛన్లు ఇస్తుంటది. ఇక అట్నే బీదలకు రేషన్ కార్డు కూడా ఇస్తుంటది. పింఛన్లల్లా రేషన్ కార్డులల్లా అందరూ అర్హులే ఉంటారని అనుకోలేం కదా. కొంతమంది కోటి రూపాయలు ఉన్నోళ్ళు, లక్షల రూపాయల కిరాయి వచ్చేటోళ్ళు, కోట్ల దందాలు చేసేటోళ్ళు కూడా తెల్ల రేషన్ కార్డు కోసం మస్తు దరఖాస్తులు చేసుకుంటారు. సర్కారు పథకాలు అందరికంటే ఫస్ట్ మాకే రావాలని దరఖాస్తులు పెడుతుంటారు. ఇసోంటి ఆదర్శవంతులు మనతానే కాదు, అమెరికాలో కూడా బాగా మందే ఉన్నారట. పోయి చూసేద్దాం అమెరికాకు పోయి. మన కాడున్నట్టే అమెరికాలో కూడా సంక్షేమ పథకాలు ఉంటాయి. అయితే మన కాడ భూమి మీద లేనోళ్లకు, బొందలగడ్డలల్లో ఉన్నోళ్ళకు కూడా కొంతమందికి ఇప్పటికింకా పథకాలు అందుతూనే ఉంటాయి కదా. గట్లనే అమెరికాలో కూడా అమెరికా దేశం పుట్టక ముందు నుంచి ఉన్నోళ్ళకు కూడా ఇంకా సర్కారు పథకాలు అందుతున్నాయట. చెప్తే నమ్మబుద్ధి అయితలేదు కదా, సర్కారు లెక్కలు గవ్వే చెప్తున్నాయట. మరి అమెరికాలో వందేళ్ళు, రెండు వందలేళ్ళు, ఆఖరికి మూడు వందలేళ్ళు దాటిన వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. అమెరికా పుట్టక ముందు నుంచి ఉన్నోళ్ళకు కూడా మా వాళ్ళు పింఛన్లు ఇస్తున్నారు, గ్రేట్ అని దెప్పి పొడిచిండు ఇలాన్ మస్క్ అన్న. అయితే ఈ లెక్కలు మామూలుగా అయితే బయట పడకపోవు గానీ ట్రంప్ ప్రెసిడెంట్ కాగానే సర్కారు పైసలు దుబారా ఖర్చు కావద్దని department of government efficiency DOGE పేరు మీద ఒక వ్యవస్థ పెట్టించి దానికి మస్క్ అన్ననే హెడ్గా పెట్టిండు. అంటే సర్కారు పైసలు ఆగం కాకుండా అనర్హులకు సర్కారు పథకాలు చేరకుండా అడ్డుకట్టేసుడు మస్కన్న పని అన్నట్టు. పైసకు పది ముల్లేసి ఖజానాను కాపాడాలి. ఇక పదవిలకెక్కంగానే ఆఫీసర్ల నుంచి సంక్షేమ పథకాల లబ్ధిదారుల లిస్టును తెప్పించుకుండట మస్కన్న. ఆఫీసర్లు ఇచ్చిన లిస్టు చూసి మస్కన్న కంగు తిన్నాడు. ఆడ సర్కారు సోషల్ సెక్యూరిటీ అసిస్టెన్స్ అనే పేరు మీద పింఛన్లు ఇస్తుంటది. ఆ లిస్టులో ఏకంగా మూడు వందల అరవై ఏండ్లున్న మనిషికి కూడా పింఛన్ ఇస్తున్నట్టు రిపోర్ట్ చూయించిండ్రు. గట్నే వందేళ్లు దాటినోళ్ళు అరవై ఐదు లక్షల మంది ఉన్నారట. రెండు వందలేళ్ళు దాటినోళ్ళు రెండు వేల మంది ఉన్నారట. వాళ్ళందరికీ సర్కారు ఇంకా పింఛనిస్తున్నట్టు రిపోర్ట్ల రాసున్నది. ఓరక్క ఇదెక్కడ కథరో, అమెరికా జనాభా కన్నా పింఛన్ లబ్ధిదారులే ఎక్కున్నారు కదా, దునియా మీద ఇట్లా ఏమన్నా ఉంటదా, ఒక్క అమెరికాలనే ఉంటదా అనుకుంటా దెప్పి పొడిచిండు. దెబ్బకే సోషల్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇగో మస్కు మామూలుగా అత్తిగా బద్నా చేయకు, వందేళ్ళోళ్ళు ఎవ్వరు బతికలేరు, ఆ లెవెల్కి మేము పింఛన్లు ఇస్తలేము, లిస్టు అప్డేట్ చేయలే గంతే అనుకుంటా వాళ్ళు గరం కాబట్టిర్రు. లేనోళ్లకు పింఛన్లు ఇచ్చుడు అన్నది మనకాన్నే కాదు అంతటున్నదన్నట్టు. మరి పైస అంటే ఎవరికి షేదుంటది అని అనుకోవట్టిర్రు ఈ సంగతి ఎరకైనోళ్ళు. కొన్ని గవర్నమెంట్ బ్యాంకులతోటి ఎవ్వారాలంటే కావలసిన ప్రాథమిక అర్హత లేంది అంటే ఎంతసేపైనా సరే చీదర కాకుండా ఓపికతోటి ఉండాలి. ఎన్ని కౌంటర్లు తిప్పినా కసురుకోకుండా తిరగాలి. ఎన్నిసార్లు రమ్మన్నా గులువకుండా పోవాలి. లంచ్ తర్వాత అని చెప్తే అప్పటిదాకా ఆగాలి. ఈ లక్షణాలన్నీ కలిగి ఉండి అన్నీ ఓర్చుకున్నోళ్లే విజయవంతంగా బ్యాంకుల లావాదేవీలు పూర్తి చేసుకొని అకాలంలో బయటకు వస్తారు. అంత ఓపికతోటి ఉన్నా బ్యాంకు వాళ్ళ లోపల చలనం లేదా? అయితే ఇగో గిసోంటి షార్ట్ కట్ ఆప్షన్ కూడా ఒకటి ఉన్నది. గివిళ్ళు గదే మార్గాన్ని ఎంచుకున్నారు. ఇంతకది ఏ మార్గమో?
ఈడ బ్యాంకులు అంగీలు ఇడిచి బనీలతోటే కూసున్నారు కదా, వీళ్ళంతా ఆదిలాబాద్ చుట్టుముట్టు ఊర్లల్లో ఉండే రైతులు. అలా ఖాతాల పడ్డ పత్తి పంట పైసలను బ్యాంకోళ్ళు ఇయ్యకుండా మొండిచేయి చూయిస్తున్నారని అనుకుంటా కడుపు మండిన రైతులు ఇట్లా బ్యాంకుల బనీళ్లతోటి కూర్చొని నిరసన చేసిర్రు.
ఆ వెళ్తాము రైతుల మీద వెళ్తాము.
నాలుగు గంటల సేపు బ్యాంకుల్నే కూర్చొని డౌన్ డౌన్ అని నోరంతా వంగ మొత్తుకుంటే గప్పుడు కుర్చీలకెళ్ళి లేచి బయటకు వచ్చిర్రు బ్యాంకు సార్లు. ఇంతకు ముచ్చటేందంటే ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం వడూరు కాడుండే జిల్లల మోహన్ అనే రైతుకు ఆదిలాబాద్ ఎస్బీఐ బ్యాంకులో అకౌంట్ ఉన్నదట. ఇక ఆధార్ కార్డు తోటి పాన్ కార్డు లింకు కాలేదని నిరుడు పత్తి అమ్మిన పైసలను పోస్టాఫీస్ అకౌంట్లో వేసిరట సీసీఐ వాళ్ళు. అయితే అప్పటి ఆదిలాబాద్ పోస్టాఫీస్ మేనేజర్ ఉండి రైతుల అకౌంట్లలో జమైన పైసలను మొత్తం మాయం చేసిండట. ఈ సంగతి తెలిసి రైతులు పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కేసు పెట్టిర్రు. దాంతో సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు రైతుల అకౌంట్లను ఫ్రీజ్ చేసిర్రు. మళ్ళా కలెక్టర్ రాజర్షి సార్ జోక్యం చేసుకొని రైతుల పైసలు ఆపకుండా వాళ్ళవి వాళ్ళకి ఇయ్యురు అని ఆర్డర్ వేసిండు. దాంతో ఆ ఫ్రీజ్ అయిన అకౌంట్ల నుండి పత్తమ్మంగా వచ్చిన పైసలను రైతుల ఖాతాలకు ట్రాన్స్ఫర్ కొట్టిరట పోస్టల్ శాఖోళ్ళు. అయితే కొంతమంది రైతుల ఖాతాల ఆ పైసలు జమ అయినాయట గానీ అయితే ఇంకొంతమంది ఖాతాల పైసలు రాలేదట. ఏడాది సంది బ్యాంకు చుట్టూ చెప్పులరేటట్టు తిరుగుతున్నారట వీళ్ళు. మళ్ళా చిన్న కొత్త రూపాయలు కాదా, ఒక ఆయన లక్ష రూపాయలు రావాలంట, ఇంకో రైతుకు డెబ్బై ఐదు వేలు రావాలంట, ఇంకో రైతుకు రెండు లక్షలు రావాలంట. పైసలు ఆపే వరకు బ్యాంకుల్నే బనీళ్ళతోటి నిరసన చేసిర్రు. ఇక దెబ్బకే మేనేజర్ సార్ బయటకు వచ్చి
ఒక చిన్న ఒక సైబర్ ఫ్రాడ్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో. ఢిల్లీ పోలీస్ వాళ్ళు మా ఎల్హెచ్ఓ ఢిల్లీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక హోల్డ్ పెట్టారు. కానీ ఆ ఢిల్లీ మన ఆదిలాబాద్ పోలీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి హోల్డ్ తీయడానికి కొంచెం సమయం పట్టింది. మేము ఆల్రెడీ ఇప్పుడే మాట్లాడాము, ఢిల్లీ వాళ్ళతో మాట్లాడాము, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన లెటర్స్ అవన్నీ కూడా పెట్టాము. ఆల్రెడీ బ్రాంచ్ వాళ్ళు నెల రెండు నెలల నుంచి వాళ్ళతో ఫాలోఅప్ చేస్తున్నారు. వాళ్ళు ఏవో రెండు మూడు ఎక్నాలజ్మెంట్లు పేపర్లు అడిగారు. ఆ రెండు మూడు పేపర్ డిలే అయింది, డిలే వల్ల కొంచెం లేట్ అయింది.
అదట కథ. కేసు అయింది కాబట్టి పైసలు ఆగిన ఇన్నొద్దులు. ఢిల్లీలతోటి మాట్లాడి మాపటికెళ్ళి రైతుల ఖాతాలో పైసలు పడేటట్టు చూస్తామని హామీ ఇచ్చిర్రు ఇయాల. గప్పుడు నిమ్మలమై నిరసన ఆపిర్రు రైతులు. మరి ఇదే పని ముందుగా చేస్తే ఏమో సార్ ఏడాది సంది ఏం చేసిరంటే మేము ఆలస్యం చేయలే, పోలీసు వాళ్ళ దగ్గరనే ఆలస్యమైంది అంటున్నాడు బ్యాంకు మేనేజర్ సారు. ఎవరు తప్పైనా నడుమిట్లా నలిగిపోయింది, నష్టపోయింది రైతులే. కేంద్ర సర్కార్ కిందున్న పోస్టల్ డిపార్ట్మెంట్ల మేనేజరే రైతుల పైసలు గట్ల తింటే సామాన్యులు ఏ వ్యవస్థలను నమ్మాలిగా? అలాగ తగ్గట్టు బ్యాంకోళ్ళు కూడా ఇట్లా తాత్సారం చేస్తే మా గతేం కావాలని గోస చెప్పబట్టిరు పాపం రైతన్నలు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.